Hi, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉగాది శుభాకాంక్షలు అండి అందరికీ. ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, అందరికీ హెయిర్ ఫాల్ అవుతుంది కదా, హెయిర్ ఫాల్ తగ్గాలంటే ఈ చిట్కాని పాటించండి. ఈ మధ్యకాలంలో అందరూ సింపుల్గా షాంపూలు వాడుతున్నారండి, అందుకని హెయిర్ ఫాల్ అవుతుంది. ఒకసారి కుంకుడుకాయలు వాడండి. కుంకుడుకాయలు, మందార పూలు, మందార ఆకు స్టవ్ మీద పెట్టి వాటర్ పోసి 10 నిమిషాలు మరిగించండి. మీకు సింపుల్గా రసం వచ్చేస్తుందండి. దయచేసి ఈ చిట్కాని ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.